ఓం నమః శివాయ. ఓం నమో దేవనికార్చితాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ నెల పద్దెనిమిదవ తేదీ, శ్రీ విశ్వావసు నామ సంవత్సర చైత్ర బహుళ షష్ఠి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం సరిగ్గా రెండు గంటలైంది మధ్యాహ్నం. ఇప్పుడు భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా మూడు సున్నా, అనగా ఈరోజు ముప్పైవ రోజు. మనం శ్రీశేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు ముప్పైవ రోజు యాభై తొమ్మిదవ పద్యాన్ని, అరవైవ పద్యాన్ని సీస పద్యములు పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. యాభై తొమ్మిదవ పద్యం. పక్షివాహన నేను బ్రతికినన్ని దినాలు కొండెగాండ్రను గూడి కుమతినైతి, అన్న వస్త్రములిచ్చి ఆదరింపుము నన్ను కన్న తండ్రివి నీవే కమలనాభా. మరణమయ్యడినాడు మమతతో నీ యొద్ద బంట్ల దోలుము ముందు బ్రహ్మజనక. ఇనజ భక్తావళి ఇనజ భటావళి ఈడిచి కొనిపోవ కరుణతో నా యొద్ద గావలుంచు, కొసకు నీ సన్నిధికి పిల్చుకొనియు నీకు సేవకుని చేసుకొనుమయ్య శేషశయనా. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఇప్పుడు అరవయవ సీసపద్యం. నీకు దాసుడనంటి నిన్ను నమ్ముకయుంటి గాన నాపై నేడు కరుణజూడు. దోసిలి ఒగ్గితి నీకు దోసిలొగ్గితి నీకు ద్రోహమెన్నగబోకు. పద్మలోచన నేను పరుడగాను భక్తి నీపై నుంచి భజన చేసెదగాని పరుల వేడను సుమ్మి వరములిమ్ము. దండిదాతవు నీవు తడవు చేయకగావు ఘోర పాతకరాశి గొట్టివైచి శీఘ్రముగల కోర్కెలిడేర్చి చింతదీర్చు శీఘ్రముగా కోర్కెలిడేర్చి చింతదీర్చు నిరతముగ నన్ను పోషించు నెనరుజుంచు నిరతముగ నన్ను పోషించు నెనరు నుంచు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ. ధన్యవాదాలు. మరొక రోజు మరికొన్ని శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుందాం. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నమస్కారం.